వ్యాసమహర్షి తల్లిదండ్రులు ఎవరు? పరాశర, సత్యవతి. శంతనుడికి ఎంతమంది కుమారులు? చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కుమారులు. భీష్ముడి తల్లి పేరు ఏమిటి? తండ్రి పేరు ఏమిటి? భీష్ముడి తల్లి పేరు గంగ, తండ్రి పేరు శంతనుడు. భీష్ముడి అసలు పేరు ఏమిటి? దేవవ్రతుడు. సత్యవతి ఏ రాజ్యానికి రాణి? కురు రాజ్యానికి రాణి. సత్యవతికి పరాశరుడికి జన్మించిన కుమారుడు ఎవరు? వ్యాసమహర్షి. సత్యవతికి పరాశరుడికి జన్మించిన కుమారుడు ఎవరు? వ్యాస మహర్షి. మహాభారతంలో మత్స్యగంధ ఎవరు? సత్యవతి, మత్స్యగంధ. వేదవ్యాసుడు భార్య ఎవరు? పింజల.